నమస్కారం, నేను మీ Rapolu Bhaskar, high court advocate. Telangana bar council వారు ఖర్చు పెట్టి అడ్వకేట్ వెల్ఫేర్ టికెట్లని ముద్ర వేసి, అడ్వకేట్ ప్రింట్ చేసి అడ్వకేట్లకు అమ్ముకోవడం అనేది జరుగుతాం. డిజిటలైజేషన్ యుగాల్లో వెల్ఫేర్ టికెట్లు ముద్రించాల్సినటువంటి అవసరం ఏంటి? బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ పేరు మీద ఒక అకౌంట్ ఓపెన్ చేసి, లేదు క్యూఆర్ కోడ్ అనేటువంటి ఒక స్కానర్ పెట్టి ఎక్కడికక్కడ అడ్వకేట్లకు యాక్సెసిబిలిటీ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే వెంటనే అడ్వకేట్ వెల్ఫేర్ టికెట్ ముద్రించేటటువంటి విధానం ఆపాలి, ఖర్చు తగ్గించాలి. న్యాయవాదులకు క్యూఆర్ కోడ్ లేదు బ్యాంక్ అకౌంట్ బార్ కౌన్సిల్ పేరు మీద ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా బ్యాంకులలో కట్టి కౌంటర్ ఫైల్స్ పెట్టుకొని వకాలతులు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.